Hi friends, మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మా ఫాదర్ అయితే చేపలు తీసుకుని వచ్చారండి. చేప ముక్కలు అక్కడే చేయించుకుని వచ్చేసారు. వీటితో అయితే పులుసు పెట్టబోతున్నాను. ఇది శీలావతి చేప అండి. ఎక్కువగా వేసవకాలం మన నాన్ వెజ్లో ఎక్కువగా చేపలు తిన్నా హెల్త్కి మంచిదే. ఎందుకంటే మటన్, చికెన్ ఇవన్నీ కూడా బాగా ఘాటుగా ఎక్కువ మసాలాలు వేసుకోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఇలాంటి ఫిష్ అది తెచ్చుకుని మనం పుల్లగా నోటికి హితవుగా కూడా ఉంటుంది తినడం వల్ల కూడాను చాలా మంచిది కూడాను. ఇలాగా ఎప్పుడైనా కనీసం ఒక 10 డేస్కి ఒకసారి ఇలాగ నాన్ వెజ్ తినడం మంచిదండి. వేసవకాలంలో కూడా అది ఎక్కువ నాన్ వెజ్ అయితే తినకూడదు. నేను ఫిష్ అయితే ఇలాగ పులుసు పెడుతున్నానండి. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరికి చేపలు ఇష్టం లేకుండా ఉండేవాళ్ళు అంటూ ఉంటారు అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది చేపలను ఇష్టపడి తింటూ ఉంటారు కదా. అందులో ఎక్కువగా ఎవరు ఫేవరెట్ ఏంటో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే ప్రతి ఒక్కరి ఫేవరెట్ అయితే పులుసు అని చెప్తానండి. ఎందుకంటే చేపలు వేపుడు కన్నా పులుసు అంటే బాగా ఇష్టంగా తింటాము. ఇందులో కొంతమంది బెండకాయ అలాగే వంకాయ కూడా వేసుకుని వండుకుంటూ ఉంటారు పులుసు అనేది. మా ఇంట్లో అయితే ఎక్కువ బెండకాయ అది కూడా వేస్తూ ఉంటాను. మా వాళ్ళైతే చాలామంది విడిగానే వండుకుంటారండి. బెండకాయ కానీ వంకాయ కానీ ఏమి వేయరు. మా వారికి ఇష్టం అని చెప్పి నేను బెండకాయ అది వేస్తూ ఉంటాను ఒక్కొక్కసారి. ఈ చేపల పులుసుకి అయితే ఉల్లిపాయ అనేది ఎక్కువ వేసుకునే అవసరం లేదండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నాను, అదైతే మిక్సీ పట్టాను. దాంట్లోనే కొంచెం పసుపు వేసి తగినంత ఆయిల్ వేసి వేపుకుంటున్నాను. చాలామంది చేప ముక్కలకి ఉల్లిపాయ పేస్టు, పచ్చిమిర్చి పేస్టు, అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, గరం మసాలా ఇవన్నీ ముక్కలకి పట్టించి అప్పుడు పులుసు అనేది వండుతూ ఉంటారండి. మొత్తం అన్నీ కూడా ఒకసారి వేసేస్తారు. తర్వాత ఆయిల్ వేసి ఇంక డైరెక్ట్ పొయ్యి మీద పెట్టేస్తూ ఉంటారు. మీకు అలాగ ఇష్టమైన వాళ్ళు అలా కూడా మీరు చేపల పులుసు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ప్రత్యేకంగా ఇలా వేపుతానండి. ఎందుకంటే ఉల్లిపాయ వేపడం వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది ఉండదు. ఎందుకంటే వేగితేనే మంచిదని చెప్పి ఉల్లిపాయ పేస్ట్ని బాగా వేపుకుంటాను. అది వేపిన తర్వాత అప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, గరం మసాలా అంటే ఎక్కువగా ఏం వేయవండి. కొంచెం జీలకర్ర, ధనియాలు, అలాగే గసగసాలు కానీ లేదంటే పుచ్చపప్పు ఏదైనా సరే జీడిపప్పు కానీ మీరు వేసుకునే అలవాటును బట్టి అది నూరుకుని వేసుకోవచ్చు. కొంచెం ధనియాలు వేసుకుని ఒక 2 లవంగాలు వేసి నేను పేస్ట్ అనేది ప్రిపేర్ చేస్తాను. అది వేస్తాను. అదైతే చాలా రుచిగా ఉంటుందండి చేపల పులుసుకి. ఇలా వేపుకున్న తర్వాత అప్పుడు తగినంత కారం, ఉప్పు, పసుపు మీకు కావాలనుకుంటే అది కూడా వేసుకుని మనం చేపల పులుసు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగ ఉల్లిపాయ ఎప్పుడైతే వేపుతామో చక్కగా వేగుతుంది. అలాగే మన గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అనేవి రావు ఇలా వండుకోవడం వల్ల. అది ఒక టేస్ట్గా ఉంటుంది. ఇలాగ వండుకున్న విధానం అనేది ఒక టేస్ట్గా ఉంటుంది. ఏదైనా మన హెల్తీగా ఉండడం కోసమే కనుక మన ఫుడ్ అనేది ప్రిపేర్ చేసుకుంటాం కనుక ఇలా వండుకోవడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాను నేను మా ఇంట్లో.
పులుపు అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చండి. కారం కూడా అంతే, మీరు ఎక్కువ ఘాటుగా తినేవాళ్ళు అయితే కొంచెం ఎక్కువ కారం వేసుకోనండి. కాకపోతే మేము ఎక్కువ ఘాటుగా అయితే తినమండి. ఏదైనా సరే సంపాడలోనే వండుతాను. నాన్ వెజ్ ఐటమ్స్ ఏమున్నా, అలాగే వెజ్ ఐటమ్స్ అయితే కారాలు, ఉప్పులు, పులుపు, మసాలా ఇవన్నీ కూడా బాగా తక్కువ ఉంటాయి. నేనైతే చింతపండు పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు అయితే తీసుకున్నాను. ఇదైతే బాగా పుల్లగా ఉందండి. చూడండి చింతపండు గుజ్జు కూడా ఎంత బాగా వచ్చిందో. ఇదైతే సరిపోతుంది. మీరు దీనికి తగినంత వాటర్ డైల్యూట్ చేసుకుని మనం వేసుకోవడమే. మనకి కావాల్సిన విధంగా, అంటే చిక్కగా తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది పలచగా దించుకునే వాళ్ళు ఉంటారు. దాన్ని బట్టి మీరు పులుసు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో పచ్చిమిర్చి, అలాగే బెండకాయ ఇష్టమైతే బెండకాయ, వంకాయ ఇష్టమైతే వంకాయ, కొత్తిమీర ఇష్టపడే వాళ్ళు ఉంటారు ఎక్కువగా. అలాగే మీరు ఏది ఏ ఫ్లేవర్ అంటే మీకు నచ్చుతుందో దాన్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే తగినంత ఉప్పు కూడా ఇప్పుడే వేసుకుంటున్నానండి. చేప ముక్కలకి కొంతమంది పసుపు, ఉప్పు, కారం పట్టించి ఉంచుకుని దాన్ని కూడా ముక్కల కింద వేసుకుంటూ ఉంటారు. ఈ చేపల పులుసు మరిగిన తర్వాత మీకు వండే విధానం బట్టి, అంటే మీరు వండుకునే విధానం బట్టి కూడా వండుకోవచ్చు. లేదా ఎవరైనా బిగినర్స్ ఎవరైనా చూస్తున్నట్లయితే నేను ఇలా వండే విధానంగా కూడా వండుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. చాలా టేస్ట్గా అయితే వస్తుంది ఇలాగ వండుకోవడం వల్ల. ఈ వీడియో చూసే ముందు ఎవరైనా సరే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు స్కిప్ చేయకుండా చూడండి. దానివల్ల నేనేం చెప్తున్నా అర్థమవుతుంది. అలాగే వీడియో కూడా పూర్తిగా చూడడం వల్ల చక్కగా నాకు వాచ్ టైం కూడా వస్తుంది. అలాగే మీరంతా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్స్ని తెలియజేయండి. నా వంటకాలు ఎలా ఉన్నాయి అనేది కూడా నాకు నన్ను బాగా మోటివేట్ చేసిన వాళ్ళు అవుతారు మీరంతా కూడాను. చేపలు అయితే విడిగానే ఉంచానండి. వాటిని అయితే ముక్కల్ని వేసుకుంటున్నాను. కొన్ని ముక్కలు పులుసు కూడా పెట్టిన తర్వాత కొన్ని ముక్కలు అయితే వేపుడు చేస్తాను. కొంచెం పలచటి ముక్కలే వేపుడుకు బాగుంటాయండి. పులుసులో అయితే కంపల్సరీ ఈ తలకాయ ఇవన్నీ వేసుకుంటూ ఉంటాం కదా, ఇదైతే మా ఇంట్లో ప్రతి ఒక్కళ్ళ ఫేవరెట్ అని చెప్పచ్చు. చేపల పులుసులో ఎక్కువగా నేను ఇష్టపడేది అయితే కొత్తిమీరేనండి. ఎక్కువగా నేను నాన్ వెజ్ పెద్దగా తినను, కానీ పులుసు అవి తిన్నప్పుడైతే కొత్తిమీర అవి వేస్తూ ఉంటానండి. మా వారికి ఇంకా ఎలాగో నాన్ వెజ్ పెట్టాలి అన్నప్పుడైతే ఇంకా ఇప్పుడు చికెను మటను ఎక్కువగా తినడం కన్నా ఈ నాన్ వెజ్లో చేపలు తింటే మంచిదే కదా అనే ఉద్దేశంతో చేపలు అయితే ఎక్కువ తెప్పిస్తూ ఉంటున్నాను. చికెన్ అయితే ఇప్పుడు తినకూడదని చెప్తున్నారు కదా, చికెన్ వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి, హెల్త్కి కూడా మంచిది కాదని చెప్తున్నారు. కొంచెం వైరస్ అది వస్తుందని దాన్ని అవాయిడ్ చేసి ఇంకా చేపలు ఇలాంటివి తింటే బెటర్ అని అనిపించి చేపలు అయితే తెప్పించారండి. మా నాన్నగారు తీసుకొచ్చారు. పచ్చిమిరపకాయలు అయితే మనం తినే దాన్ని బట్టి వేసుకోవచ్చు. పులుసులో పచ్చిమిరపకాయలు ఎన్ని వేసుకున్నా సరే పుల్ల పుల్లగా కారకారంగా చాలా బాగుంటాయి, టేస్ట్ బాగుంటుంది అనే ఉద్దేశంతో పచ్చిమిర్చి ఎక్కువగానే వేస్తూ ఉంటాను నేనైతే. ఈ చేపల పులుసు అనేది చాలా రుచిగా అయితే ఉంటుంది. ఇందులో చాలామంది కొంచెం బెల్లం ముక్క కానీ పంచదార కానీ వేసుకునే వాళ్ళు కూడా ఉంటారండి. తెలంగాణ సైడ్ అయితే ఎక్కువ వేస్తూ ఉంటారని అంటారు. మా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళైతే కంపల్సరీ బెల్లం ముక్క అనేది వేస్తూ ఉంటారు. అది టేస్ట్ చాలా బాగుంటుందంట. నేను కూడా ట్రై చేస్తాను, చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు ఇష్టమైతే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది బాగా మరిగిన తర్వాత దగ్గరికి వచ్చిన తర్వాత దించేసుకోవడమే. చాలా ఈజీగా చేసుకునే వంటకం అండి ఈ చేపల పులుసు అనేది. ఎవరైనా చేయొచ్చు. పిల్లలు కూడా చక్కగా ఈజీగా ఒక 10 ఇయర్స్ 12 ఇయర్స్ ఉన్న ఆడపిల్లలు కూడా చక్కగా చేసేయగలుగుతారు. చేప ముక్కలు అయ్యి క్లీన్ చేసి తీసుకొస్తే అంత టేస్ట్గా ఉంటుంది. ఇది వంట చేయడం అనేది ఈజీయేనండి. చూసి మనం ఏదైనా సరే ప్రిపేర్ చేసేయచ్చు. ప్రతి ఒక్కరికి వీడియో నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మన వీడియోస్ని షేర్ చేస్తూ ఉండండి. ఎవరైనా మొదటిసారి మన వీడియోస్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే తర్వాత నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ తెలియజేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఎలాంటి వంటకాలు కావాలి అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ ఉండండి. మన ఛానల్ని లైక్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.